మిధునం, తులా, కుంభరాశి వాళ్ళకి ఇప్పుడు రీడింగ్ అనమాట ఎయిర్ సైన్స్కి. మీరు మిధున రాశి అయితే మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు, మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు? మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు? మ్యూచువల్. మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు? మీరు మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ హ్యాపీగా ఉన్నారనుకుంటున్నారు. మీ పర్సన్ దగ్గరికి వెళ్ళాలనుకుంటా ఉన్నారు. మీకు ఒక క్లారిటీ కావాలి. మీ పర్సన్ అసలు ఏం చేస్తూ ఉన్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారా లేదా అనే క్లారిటీ మీకు మీ పర్సన్ మీకు ఇచ్చారంటే మీ పర్సన్కి మీరు ఒక సాలిడ్ ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. అంటే మీ పర్సన్తో కలిసి లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలని అనుకుంటా ఉన్నారు మీరు. ఓకే, మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ దగ్గర చాలా ఆప్షన్స్ ఉన్నాయనుకుంటున్నారు. మీరు తనకు తెలియకుండా రహస్యంగా ఏమో చేస్తూ ఉన్నారు అనుకుంటా ఉన్నారు. అండ్ 10 ఆఫ్ వ్యాండ్స్, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్కి మనసులో మీ దగ్గరికి రావాలి, మీతో కలిసి ఉండాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని ఉంది మీ పర్సన్కి. చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. తనకు అంటే ఈ సపరేషన్లో ఉండడం చాలా హార్డ్గా ఉంది. మేబీ మీ పర్సన్ మీకు తెలియకుండా రహస్యంగా మీ వెనకాల ఏదో చేస్తూ ఉండొచ్చు. మీ పర్సన్ దగ్గర చాలా ఆప్షన్స్ ఉండొచ్చు. కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, చూస్ చేసుకోలేకపోతున్నారు. తనే మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, మీరు తనని ప్రేమించటం లేదు అనుకుంటున్నారు. కానీ మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో కలిసి ట్రావెల్ చేయాలని అనుకుంటా ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ మీ వెనకాల నమ్మకం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మీరు అనుకుంటున్నారు కదా మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారని, అది కరెక్ట్. మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. కానీ ఎన్ని థర్డ్ పార్టీస్ వచ్చినా మీ ప్లేస్ రీప్లేస్ కాదు. మీతోనే లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి. ఎన్ని చాయిసెస్ తన దగ్గర ఉన్నా తను మిమ్మల్నే చూస్ చేసుకుంటా ఉన్నారు. అండ్ ఇద్దరు వచ్చి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలనుకుంటా ఉన్నారు. ఇద్దరు ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. What is your person past, present, future? What is your person past, present, future? What is your past, present, future? Me person పాస్ట్లో వచ్చి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ప్రజెంట్ మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. అండ్ ఫ్యూచర్లో మీరు తను కేర్ చేయటం లేదని బాధపడతా ఉన్నారు. మీరు మీ పర్సన్తో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఒక క్లారిటీ కావాలి మీకు అనుకుంటున్నారు. అండ్ మీ పర్సన్కి ఒక ఆఫర్ ఇవ్వాలి, మీ ప్రేమని ఇవ్వాలి అని మీరు అనుకుంటున్నారు, కానీ ఇవ్వటం లేదు. ఓకే, మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? అబ్సెస్డ్. మీ పర్సన్ మీ గురించే ఆలోచిస్తానే ఉన్నారు, మిమ్మల్ని let go చేయలేకపోతా ఉన్నారు. లూసింగ్ స్లీప్, వరీడ్, మీ గురించి ఓవర్ థింక్ చేస్తూ ఉన్నారు. మీ గురించి పాస్ట్లో జరిగినటువన్నీ తలుచుకుంటా ఉన్నారు. స్పిరిచువల్, తన ఈగో డెత్ అయింది. ఇప్పటికీ మీ పర్సన్ రియలైజ్ అయ్యారు, తను లైఫ్లో ఏం తప్పు చేశారనేది మీ పర్సన్ రియలైజ్ అవుతూ ఉన్నారు. తనకి స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి. మీ గురించి 24/7 ఆలోచిస్తూ ఉన్నారు. ఓకే, ఇప్పుడు మిధునం తులా రాశి వాళ్ళకి చూద్దాం. తులా రాశి వాళ్ళకి మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు? మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు? ఇద్దరు ఒకరి గురించి ఒకరు ఏమనుకుంటా ఉన్నారు? మీరు ట్రాప్డ్ ఫీల్ అయి ఉన్నారు. మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారేమో అనుకుంటున్నారు. మీ పర్సన్తో మీ ఎమోషన్ షేర్ చేయటం లేదు, క్లోజ్డ్ బుక్ అయిపోయినారు. కానీ మీ పర్సన్కి ఒక ఆఫర్ ఇవ్వాలి అనుకుంటున్నారు. అంటే మీరు ఈ రిలేషన్షిప్లో ఉండలేకపోతున్నారు, వదిలి వెళ్ళలేకపోతా ఉన్నారు. మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారేమో అనుకుంటున్నారు. ఏదో రహస్యం మీ నుంచి దాస్తున్నారు మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. కానీ మీ పర్సన్కి ఒక ఆఫర్ ఇవ్వాలి. అంటే వాళ్ళు థర్డ్ పార్టీస్తో మాట్లాడుతున్నా మీరు మీ పర్సనే కావాలని అనుకుంటున్నారు కదా, అలాగే వీళ్ళు అనుకుంటున్నారు అనమాట. మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? మీ పర్సన్ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, ఏ నిర్ణయం తీసుకోలేకపోతా ఉన్నారు. కానీ మీతోనే లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. తన డీపర్ ఎమోషన్స్ మీతో చెప్పాలనుకుంటున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని కూడా మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. అండ్ ఇద్దరు వచ్చి మీరే తన సన్షైన్ అనుకుంటున్నారు. మీ ఇద్దరిది కార్మిక్ బాండ్, అంటే రుణానుబంధం వల్లే మీ ఇద్దరు కలుసుకున్నారు. అండ్ లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారు తప్పకుండా మీ ఇద్దరు. Okay, what is your person past, present, future? Past, present, future. What is your past, present, future? పాస్ట్లో మీరు వచ్చి కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. ఇప్పుడైతే రిజెక్ట్ చేయాలనుకుంటున్నారు. ఫ్యూచర్లో గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది, మీలో జరుగుతుంది గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్. మీ పర్సన్ పాస్ట్లో తన మనసులో ఫీలింగ్స్ అలాగే పెట్టుకున్నారు. ఇప్పుడు మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ మీద ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. మీ పర్సన్తో న్యూ బిగినింగ్ చేస్తారు. మీరు ఇప్పుడు మీ పర్సన్ని రిజెక్ట్ చేసిన ఫ్యూచర్లో మీలో ఒక మార్పు అనేది వస్తుంది. మార్పు వచ్చి మీ పర్సన్ మీరు యాక్సెప్ట్ చేస్తారు. ఓకే, మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు? మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు?
ట్రాప్డ్ ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. తన కోరిక తీరాలనుకుంటా ఉన్నారు. మీరెక్కడ తనతో మైండ్ గేమ్స్ ఆడుతున్నారేమో అని భయపడతా ఉన్నారు. లేదా మీరు మీ పర్సన్ మీతో మైండ్ గేమ్స్ ఆడుతూ ఉన్నారు అండ్ చీటింగ్ చేస్తూ ఉన్నారు. ట్రాప్డ్ ఫీల్ అవుతూ ఉన్నారు. తన కోరిక ఏదో, తన విష్ ఫుల్ఫిల్మెంట్ కావాలనుకుంటా ఉన్నారు. అంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, కానీ మీతో ట్రావెల్ చేయాలని అనుకుంటా ఉన్నారు. ఇది తులా వాళ్ళకి. నెక్స్ట్ కుంభ వాళ్ళకి రీడింగ్ చూస్తాం. కుంభ వాళ్ళకి మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటా ఉన్నారు? మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? అండ్ బోత్ ఇద్దరు ఫీలింగ్స్. మీరు మీ పర్సన్ గురించి ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తూ ఉన్నారు. రెండు రకాలుగా జగిలవుతూ ఉన్నారు. మీరు ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు. Emperor, empress, powerful couple. ఈ రిలేషన్షిప్ స్ట్రెంగ్త్ కావాలని అనుకుంటా ఉన్నారు మీరు. ఓకే, మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ పర్సన్ మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారు. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు అండ్ హీల్ అవుతూ ఉన్నారు. మీ ఇద్దరు సెపరేషన్లో ఉండొచ్చు మేబీ. మీ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, హీల్ అవుతూ ఉన్నారు. మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, ప్లాన్ వేస్తూ ఉన్నారు. ఇద్దరు ఏమనుకుంటున్నారు? ఇద్దరు ఫ్రీ విల్తో వర్క్ చేస్తూ ఉన్నారు అండ్ రిస్క్ తీసుకోవాలనుకుంటా ఉన్నారు. What is me person past, present, future? Past, present, future. Me past, present, future. మీ పర్సన్కి పాస్ట్లో హార్ట్ బ్రేక్ అయింది ఏదో ఒక విషయంగా. ఇప్పుడు హెర్మిట్ ఎనర్జీలో కూర్చొని ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఫ్యూచర్లో ఏదో సాడ్గా ఉంటారు, అంత సంతోషంగా అయితే ఉండరు. మీరు పాస్ట్లో జస్టిస్, ఒక న్యాయం చేయాలనుకుంటా ఉండరు. ఇప్పుడైతే మీ ఎమోషన్స్ని మీరు బ్యాలెన్స్గా పెట్టుకో ఉన్నారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉంటుంది మీకు మీ పర్సన్కి. అండ్ ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, అందుకే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉంటుంది మీ ఇద్దరి మధ్య. ఓకే, మీ పర్సన్ మీకు ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు? కుంభ పర్సన్, మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు? Memories, massive regrets, off and on, hot and cold, detached.
మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఇలా జరిగిన దానికి తనే కారణం అనుకుంటా ఉన్నారు. ఆఫ్ అండ్ ఆన్ సిచ్యువేషన్ ఉంటుంది మీ ఇద్దరి మధ్య. హాట్ అండ్ కోల్డ్, డిటాచ్డ్ అలా ఉంటుంది. ఇప్పుడైతే అలా ఉంది. అండ్ ఇంకా ఫ్యూచర్లో వెళ్ళే కొద్దీ తెలుస్తుంది. ఇప్పటికైతే ఇలా ఉంది మీ పరిస్థితి. Okay friends, is the reading for air signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీ పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.